తెల్లవారుజాము నుంచి ఏకధాటిగా కురిసిన వర్షం ఉదయానికి కాస్త తెరిపించింది. దీంతో వాహనదారులు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే ఎక్కడ చూసినా రోడ్ల మీద వర్షం నీరు నిలిచిపోయి కనిపించింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో అయితే నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కార్లు, బస్సులు ఎలాగోలా తిరుగుతున్నాయి. కానీ టూ వీలర్ మీద వెళ్లే వాహనదారులు మాత్రం నీటిని దాటలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు చాలా చోట్ల ఒకవైపు రోడ్డు మధ్యలో వర్షం నీరు నిలిచిపోవడంతో మరోవైపు వాహనాలు మళ్లించాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎదురుగా వస్తున్న వాహనాలతో వాహనదారులకు ఇక్కట్లు తప్పలేదు. వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి. వర్షానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఎడతెరిపి లేకుండా నిన్న మధ్యాహ్నం నుంచి కురుస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో మరో 4 రోజుల పాటు కూడా వర్షం ఉండే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ తెలియజేసింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే తెలంగాణతో పాటు వరంగల్, నల్గొండ అలాగే మొత్తం అన్ని జిల్లాలకు కూడా వర్ష సూచన అయితే వాతావరణ శాఖ హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద హైదరాబాద్ కి అయితే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఎక్కడికక్కడ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్, ఎస్పెషల్లీ హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే 4 రోజుల సెలవు దినం తర్వాత స్కూల్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విధులకి వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయం ఏదైతే పీక్ అవర్స్ ఏదైతే ఉన్నాయో 9 నుంచి 10 గంటల మధ్య ఈ గంటల లో వెళ్ళేటటువంటి ఉద్యోగులు, చిన్నారులు, స్కూళ్ళకి వెళ్ళేటటువంటి చిన్నారులు కావచ్చు, వీరికి సంబంధించి ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద అయితే మొత్తం ట్రాఫిక్ కంట్రోల్ అధికారులు కావచ్చు, అలాగే డిఆర్ఎస్ టీమ్స్ ఎక్కడైతే వర్షం ఇప్పటి వరకు చూస్తున్నట్టయితే ప్రధాన రహదారులు, ప్రధాన కూడళ్ల దగ్గర ప్రతి ఒక్క చోట కూడా 10 సెంటీమీటర్లు పైచిలుకు వర్షపాతం నమోదయ్యింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే వర్షపాతం భారీ ఎత్తున నమోదైంది. గతంలో చూసుకున్నట్టయితే నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు, నిన్న సాయంత్రం నుంచి ఉదయం 4 గంటల వరకు కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం అయితే నమోదైంది. దాదాపు 10 సెంటీమీటర్ల పైచిలుకు వర్షపాతం అయితే నమోదైంది. ఎక్కడికక్కడ డిఆర్ఎస్ టీమ్స్ కావచ్చు, కలెక్టర్లని కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ సిబ్బంది మొత్తం కూడా అందరినీ కూడా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి మ్యాన్ హౌస్ లో ఘటనలు ఏవైతే ఉన్నాయో, మృతి చెందినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా మళ్లీ పునరావృతం కాకుండా ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేట్ అయినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా క్లియర్ చేస్తున్నారు అధికారులు. మొత్తం డిఆర్ఎస్ టీమ్స్ తో పాటు జిహెచ్ఎంసీ సిబ్బందితో పాటు కలెక్టర్లు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క చోట కూడా కలెక్టర్ని కూడా అలర్ట్ చేశారు. మొత్తం మీద రంగారెడ్డి జిల్లా.
మొత్తం మీద రంగారెడ్డి జిల్లాని చూసుకున్నట్టయితే సెలవు ప్రకటించారు. మొత్తం కూడా అది మొత్తం వర్షపాతంతో నిండిపోయి మొత్తం చెరువుల్ని తలపించేలాగా ఉంది కాబట్టి రంగారెడ్డి జిల్లాకి మాత్రం స్కూళ్ళకి అలాగే మొత్తం కూడా సెలవు అయితే ప్రకటించినట్టుగా కాసేపటి క్రితమే విద్యాశాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో మొత్తం మీద మరో 4 రోజుల పాటు కూడా వర్షం పడే అవకాశం ఉంటే ఉంది కాబట్టి వర్షానికి సంబంధించి 4 రోజుల పాటు హైదరాబాద్కి ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఇప్పటికే వాతావరణ శాఖ. అవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దు, అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాల్సిందిగా ఇప్పటికే హెచ్చరించినట్టుగా తెలుస్తోంది. ప్రధాన కూడళ్లు అలాగే ఏదైతే ఖైరతాబాద్ కావచ్చు, అలాగే పంజాగుట్ట మెట్రో కావచ్చు, మైత్రివనం దగ్గర కావచ్చు, మొత్తం కూడా మినీ చెరువులను తలపించేలాగా వర్షంతో నిండిపోయినట్టుగా అయితే ఉంది. ప్రధాన రహదారులు కొన్నిట్లో అయితే కార్లు అలాగే టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీటి మునిగిపోయిన సందర్భాలు కూడా చూస్తున్నాం. దాదాపు 10 సెంటీమీటర్ల పైచిలుకు వర్షపాతం నిన్న సాయంత్రం నుంచి కూడా నమోదైంది కాబట్టి ఈ వర్షపాతంలో ఎక్కడా కూడా ఏదైతే చేదు ఘటనలు పునరావృతం కాకుండా సిబ్బంది మొత్తం జిహెచ్ఎంసీ సిబ్బందితో పాటు వాతావరణ జిహెచ్ఎంసీ సిబ్బందితో పాటు ట్రై కమిషనరేట్ రేట్లో ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ట్రాఫిక్ సిబ్బంది అలాగే జిహెచ్ఎంసీ టీము మొత్తం కూడా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఎక్కడా కూడా చెదురుముదురు ఘటనలు కూడా జరగకుండా అలర్ట్ అయ్యి ప్రతి ఒక్కరిని అధికారి యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మరో 4 రోజుల పాటు కూడా ఈ వర్షం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడికక్కడ అధికారులను అయితే వాతావరణ శాఖతో అధికారులు అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది, డిఆర్ఎఫ్ టీమ్స్ అలాగే ట్రై కమిషనరేట్ లో ఉన్నట్టు అధికారులు ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అయి ఉన్నారు. ఓవరాల్ గా ఈ రోజు నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 10.5 సెంటీమీటర్లు పైచిలుకు వర్షపాతం అయితే నమోదైనట్లుగా వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. మొత్తం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క చోట కూడా ఇప్పటికే గతంలో పడినటువంటి వర్షం ఏదైతే ఉందో ఈ వర్షం కురిసినటువంటి ఘటనలో ఇప్పటికే చెరువులు అన్నీ కూడా ఏదైతే ఆయకట్టలు ఇవన్నీ కూడా గండిపడిన నేపథ్యం ఉంది. ప్రస్తుతం ఈ మొత్తం కూడా ఇప్పుడు పడుతున్నటువంటి నైరుతి ఋతు పవనాల ప్రభావము, ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావం, ఈ రెండు ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతంగా వర్షం పడే అవకాశం ఉంటుంది. ఇవి భారీ నుంచి అతి భారీకి నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అని వాతావరణ శాఖతో పాటు అధికారులు కూడా అలర్ట్ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. హైదరాబాద్కి అయితే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. Shivani.
Right, thanks for the update Usha.